ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ మంచి దిట్టమైనటువంటి మరి దేశీయ సీమ మరి ఎద్దులని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాను ఫ్రెండ్స్?
ఆరారు ఉన్నాయి.
మరి కేవలం 6 పళ్ళతో ఉన్నాయి మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు మరి ఎద్దులు కూడా మంచి హుషారుతో అయితే కనిపిస్తున్నాయి కదా. మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏతున్నా కార్ రేటు? రేట్ ఏం చెప్తున్నావు? ఒకటి
రెండా?
రెండు జతనే
జత 1.45 చెప్పాను శివ.
ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. బాబుతున్నా గిలాలో
గెలాల ఎట్లనో బుద్ధి పుట్టిన తొట్ట కొట్టుకింది మనం గ్యారనుకో.
గ్యారంటీస్ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు సేద్యం పనులకు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నారు.
పొడిసేదిలే తొన్నేదిలే.
అవునా? మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఈ కోసిగి.
కోసిగి. మీరు రైతుల వ్యాపారం?
రైతులు రైతులు.
రైతులేనే. మరి సేద్యం పనులకు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నారు ఫ్రెండ్స్. మరి రైతులు అంటే మరి 1.45 అంటే మరి 40 లోపల ఏమైనా వచ్చినా పైననే?
ఈ 30కి అడిగినారు
1,30,000, 1,30,000 కానీ ప్రస్తుతానికి అడుగుతున్నారు. మరి హోరాహోరీగా వీటి బేరాలు కూడా జరుగుతున్నాయి.
వాళ్ళు. 30 లోపల అంటున్నారు, నేను వాళ్ళు 30 లోపల అంటున్నారు, నేను 30 పైన అంటున్నాను.
మరి ఒకవేళ అవునా? మీ పేరున? మీ పేరు వీరారెడ్డి.
ఈ రెడ్డి.
మరి పోకపోతే ఇంటి దగ్గరకు వచ్చి గెలలు కట్టి చూపిస్తావా?
కట్టి చూపిస్తే తంపుసా.
అంతే అంటే అయినా మీ నెంబర్ చెప్పు.
89 19 78 44 33.
89 19 78 44 లాస్ట్ 33. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. వీటి సేద్యం పనులు చూసినాక మరి వాడు డబ్బులు చెల్లించమన్నారు. రైట్, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
ನಾವೇನಂದ್ವಿ, ಎರಡು ಎರಡು ಅಂದ್ವಿ, ಲಾಸ್ಟ್ ಎರಡುವರೆ ಅಂದ್ವಿ, ಆಟ್ಗತೆ ಒತ್ತಮ್ లేదంటే లేదంటివి. మూడు.